Welcome to my YouTube channel. ఈ వీడియోలో అయితే మనం క్రేజీ ఎక్స్పెరిమెంట్ చేయబోతున్నాం. ఎక్స్పెరిమెంట్ అంటే ఇది step up and step down, వీటి మీద అయితే మనం వీడియోలు చేయబోతున్నాం. ఈ రెండు వీడియోలు అయితే చాలా క్రేజీగా అయితే ఉండబోతుంది ఈ వీడియో. ఈ స్టెప్ అప్ స్టెప్ డౌన్ ఏంటంటే ట్రాన్స్ఫార్మర్ నుంచి వోల్టేజ్ ఇచ్చే థర్టీ జీరో థర్టీ నుంచి మనం ట్వంటీ ఫోర్ వోల్టేజ్కి తగ్గించి దీని మీద ఆపరేటింగ్ చేస్తాం. లాస్ట్ వీడియోలో మనం చేసాం కాబట్టి మంచి రిజల్ట్స్ అయితే రాలేదు, ఎందుకంటే ప్రాపర్ వోల్టేజ్ మెయింటైన్ చేయలేదు. దాని తగ్గ వోల్టేజ్ అయితే నేను కంపల్సరీగా మెయింటైన్ చేయలేదు. దానివల్ల అయితే కొంచెం డిస్టర్బెన్స్గా ఆడియోగా వచ్చింది కదా. ఇప్పుడు ఇదే బోర్డుని నేను దీన్ని ఆడియో విన్న తర్వాత దీనికి ఇంప్రెస్ అయిపోయి నేను మోనో ఛానల్ బోర్డు కూడా కొనేసాను. ఆ బోర్డు కూడా నేను టెస్ట్ చేయబోతున్నాను. ఇప్పుడు మన దగ్గర టెన్ ఇంచ్ జిప్సమ్ బూఫర్ ఉంది, టెస్టింగ్ ఇది మన షాప్లో ఉండేది. నెక్స్ట్ మనకి ఒక each forty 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 ఎక్కడ కలిపి ఎయిటీ what eighty what వచ్చే స్పీకర్స్ లెఫ్ట్ రైట్ ఉన్నాయి. వీటికి మనం టూ పాయింట్ వన్ కింద కన్వర్ట్ చేసి ఈ బోర్డు అనేది చేసి చూపిస్తాను మీకు. దీనికి ఎక్స్ట్రా ఏమీ యాడ్ చేయను. ఇప్పుడు నా దగ్గర బ్యాటరీ కూడా లేదు, twelve volt battery. Twelve volt battery ఉంటే దాని మీద మీకు చూపించేవాడిని. బ్యాటరీ తెస్తాను, ఇన్వర్టర్ బ్యాటరీ అయితే దాన్ని కొద్దిగా ఉంది, అది పాత బ్యాటరీ, దాన్ని ఛార్జింగ్ పెట్టి తీసుకొచ్చిన తర్వాత మీకు ఇంకా చాలా చేద్దామని ఉంది డీసీ మీద, అది కూడా నేను మీకు చేసి చూపిస్తాను. ప్రస్తుతానికి ఇది స్టెప్ అప్, ఈ స్టెప్ డౌన్, ఈ రెండు బోర్డులు అయితే వేసి నేను మీకు చూపిస్తాను. చూపించిన రిజల్ట్స్ ఎలా వస్తుంది చూద్దాను. చాలా క్రేజీగా అయితే ఉండబోద్ది ఎక్స్పెరిమెంట్, చూడండి. తర్వాత నేను పెట్టిన లాస్ట్ వీడియో మన Class D audio board unbox చేసిన దాని వీడియో అయితే ఉంది కదా, పెట్ట కొంచెం కోతగానం అని దాని మీద చేశాం కదా. ఆ వీడియో అయితే టెక్నీషియన్స్ అందరూ చూశారు, చూసి మంచి మంచి సజెషన్ ఇచ్చారు. అది కూడా నాకు ప్లస్ పాయింట్ వాళ్ళు చెప్పింది, కొద్దిగా ప్రాపర్ వోల్టేజ్ మెయింటైన్ చేయమంది కూడా. అప్పుడు నా దగ్గర అంత వోల్టేజ్ లేదు కాబట్టి అంతే అంత కొన్నప్పుడు నేను ఏదో తక్కువ వస్తున్నాను ఇదిలో కొనేసాను, కానీ నేను అంత గమనించలేదు. దీన్ని విన్న తర్వాత ప్రాపర్ వోల్టేజ్ మెయింటైన్ చేసిన తర్వాత ఇది చాలా చక్కగా అయితే పర్ఫార్మెన్స్ చేసింది. ఆ పర్ఫార్మెన్స్ నాతో పాటు మీరు కూడా చూపిస్తాను, లైవ్లో లైవ్లో చూపిస్తాను మీకు, లైవ్లో చూపించింది. ఇప్పుడు మనం అయితే నేను కలెక్షన్ ఎలా ఇచ్చాను మొత్తం మీకు చూపిస్తాను. చూపించడం చూపించాలి, నేను ఎలా చేస్తాను కూడా మీకు అర్థం అవుతుంది కాబట్టి చూపించిన తర్వాత నేను మొదలు పెడతాను, వీడియోలోకి వెళ్ళిపోతాను. ప్రజెంట్ అయితే హమ్మింగ్స్ అయితే ఏమీ లేవు, జీరో హమ్మింగ్స్. నేను చెక్ చేశాను కదా, ఇది దాయడానికి అయితే ఏమీ లేదు. వీడియో చూపించకుండా చెప్పేస్తున్నాడు ఏంటి అనుకోవద్దు, నేను ఫీల్ అయిందే మీకు చెప్పాను, నేను ఫీల్ అయిందే మీకు చెప్తున్నాను. హమ్మింగ్స్ అయితే జీరో అండి. అయితే అసలు ఈ బోర్డులు వేయటం వల్లే, ఇప్పుడు మీరు గమనిస్తే ఈ రెండు బోర్డులు వేయటం ఈ రెండు బోర్డులు వేయటం వల్లే హమ్మింగ్స్ లేవు. ఈ రెండు బోర్డులు వేయటం వల్ల హమ్మింగ్స్ లేవు. లాస్ట్ టైం అయితే కొంచెం నేను దాన్ని five volts five ampere twelve volt twelve volt five ampere transformer మీద చెక్ చేసినప్పుడు అయితే హమ్మింగ్స్ అయితే వచ్చినాయి. ఇప్పుడైతే జీరో హమ్మింగ్స్, హమ్మింగ్స్ అయితే లేవు. ఇప్పుడు నేను మీకు బోర్డు ఆన్ చేసి సౌండ్ ఎలా వస్తుందో చూస్తా చూపిస్తాను మీకు. సాంగ్ పెడతాను చూడండి, వాల్యూమ్ కూడా థర్టీ ప్లస్ పెడదాం.
ఇప్పుడు మీరు చూస్తే అదిగోండి మనం ఇచ్చిన కనెక్షన్స్ అన్నీ బోర్డు అవన్నీ అక్కడ ఉన్నాయి. ఇది మనకేమో ఇది రెండు స్పీకర్లు, ఒకటి ఎయిటీ what అయితే ఉంటుంది లెఫ్ట్ రైట్లు. వాటి నుంచి సౌండ్ అవుట్పుట్ నేను ఇక్కడి నుంచి అయితే మీకు చూపిస్తాను. ఆడియో క్వాలిటీ ఎలా ఉందో మీరే చూడండి. చిన్న క్లిప్పే పెడతాను, మీరు ఎక్కువ క్లిప్ పెట్టమని అది మీకు అర్థమైపోతుంది. ఇది ఆడియో అవుట్పుట్ ఎంత వస్తుందో ప్లే చేస్తాను చూడండి.
ఈ జతే కలిసిన ఇక నా.
నేనైతే లిటరల్లీ అసలు నేనైతే చాలా ఇంప్రెస్ అయిపోయాను. ఎందుకంటే లాస్ట్ టైం మనం చేసిన బోర్డు ఉంది కదా, అదే బోర్డు కాదు కానీ లాస్ట్ టైం చేసిన అది వీడియోకి దీనికి చాలా తేడా ఉంది. అసలు నేను దీన్ని సుమారు రెండు గంటలు ఆపకుండా అయితే ఆడియో అయితే విన్నాను. నేను రెండు గంటలు ఆడుకో ఆపకుండా విన్నాను నేను. అసలు ఈ బోర్డు ఎంత చక్కగా పనిచేస్తుందంటే అది step down light little bit కొంచెం హీట్ ఎక్కింది. అసలు మా Classd బోర్డు అయితే అసలు హీటే లేదండి. అంత వాల్యూమ్ ఫుల్లో ఉన్నా సరే చాలా చక్కగా పనిచేస్తుంది. అసలు మీరు విన్నారు కదా, నేను స్టన్ అయిపోయాను అసలు ఈ ఆడియో విన్నప్పుడు. ఏంటి అసలు Classd అని అసలు ఇంత చోటనే కూదంతే, ఆ కూదంత కూడా పర్ఫార్మెన్స్ అయితే పీక్ లెవెల్లో చూపిస్తుంది. ఇప్పుడు నేను మీకు ఈ సబ్ ఊఫర్ కూడా యాడ్ చేసి వినిపిస్తాను. సబ్ ఊఫర్ బోర్డు ఇదిగోండి, ఇదే మోనో ఛానల్. ఇది అసలు ఇది దాన్ని టెస్ట్ చేసిన తర్వాత వెళ్ళి దీన్ని ఈ ఒక రెండు తీసుకొస్తాను నేను, అంత బాగా నచ్చేసింది నాకు ఈ మోనో ఛానల్లో. ఇదిగో ఈ సబ్ ఊఫర్ ఫిల్టర్ బోర్డు వేసి సబ్ కూడా కనెక్ట్ చేసిన తర్వాత మీకు ఆడియో మళ్ళీ వినిపిస్తాను. ఇంకో బోర్డు మోనో ఛానల్ బోర్డు కూడా కనెక్ట్ చేశాను, దానికి కరెంట్ కూడా వైరింగ్ కూడా చూపిస్తాను మీకు. ఇదిగోండి ఇది మోనో బోర్డు, ఇదైతే మోనో బోర్డు. ఈ మోనో బోర్డు నుంచి ఇదిగో ఇది కూడా ఒక స్టెప్ డౌన్, దీని నుంచే తీసుకున్నాం వోల్టేజ్ కూడా అక్కడ నుంచే మనకి మొత్తం అంతా అక్కడి నుంచే తీసుకున్నాం. ఎందుకంటే వీటి నుంచి తీస్తే ప్రెషర్ పడుతుంది, ఇక్కడైతే ఇంకో దానికి బోర్డు వోల్టేజ్ పడిపోతుంది, అక్కడైతే కెపాసిటీ నుంచి వోల్టేజ్ అవుతుంది, ఫిల్టర్ అవుతుంది కాబట్టి అక్కడ లోడ్ ఎంత పడినా సరే ఇబ్బంది ఉండదు, అక్కడ తగ్గుతుంది, ఇక్కడ తగ్గే ఛాన్స్ ఉండదు. అందుకని ఇక్కడ తీసుకున్నాను. ఇక్కడ ఏంటంటే మనకి డైరెక్ట్గా మనకి రెగ్యులేటర్ చూసాను దీన్ని, రెగ్యు regulator seven eight one two వేస్తే హమ్మింగ్ హమ్మింగ్ వస్తుంది లైట్గా. ఈ ఫిల్టరేషన్ బోర్డు హమ్మింగ్ రావడం వల్ల నేను ఇక్కడ మళ్ళీ దీన్ని వాడాను. ఇక మన దగ్గర ఉంది కదా టెస్టింగ్ది ట్వెల్వ్ వోల్ట్ ఫైవ్ యాంపర్ది, దాని నుంచి దీనికి కనెక్షన్ ఇచ్చి కొద్దిగా వోల్టేజ్ లైట్గా సెవెంటీ వోల్ట్ వరకు అయితే పెంచి సెవెంటీన్ వరకు అయితే పెంచాను, పదిహేడు వరకు పెంచి దీనికైతే వోల్టేజ్ ఇచ్చాను. ఇక్కడ నుంచి మనం ఆడియో ఇక్కడ నుంచి తీసుకున్నాము కలిపేసి అక్కడ నుంచి డైరెక్ట్గా మనకి ఇక్కడ ఈ బోర్డుకి అయితే మోనో ఛానల్కి ఇచ్చేసి దీని స్పీకర్ సబ్ ఊఫర్ అయితే మనకు ఆ మూలలో ఉంటుంది. ఇక మళ్ళీ మిడిల్లోకి వెళ్ళి ఆడియో పెట్టి చెక్ చేసి చూపిస్తాను ఇదే సాంగ్. మళ్ళీ వాల్యూమ్ కూడా పెంచేస్తాను చూడండి, వాల్యూము థర్టీ ప్లస్ పెట్టాను.
ఆ మైండ్ అయితే లిటరల్లీ షాక్ అయిపోయింది అసలు. ఎట్లా అంటే ఒక క్లా ఎస్టీకే మోనో ఛానల్ బోర్డును ఈ లెఫ్ట్ రైట్ ఇస్తే ఎలా ఉంటుందో నాకు అవుట్పుట్ ఆ ఆ రేంజ్లో అయితే నేను విన్నాను. అసలు నాకు బుర్ర షేక్ అయిపోయి అసలు నిజంగా నేను ఈ టూ పాయింట్ వన్కి ఇది తయారు చేస్తాను అదే ట్రాన్స్ఫార్మర్ మీద. దాన్ని సుమారు మా ఇంట్లో ఒక వారం రోజులు టెస్టింగ్ పెడతాను. ఈ బక్ బోర్డులు ఎలా పర్ఫార్మెన్స్ ఇస్తున్నాయి కూడా నాకు చూడాలనిపిస్తుంది. ఇప్పుడు మీకు ఆడియో వినిపిస్తాను చూడండి. అన్ని వోల్టేజ్ కరెక్ట్గా పెట్టేసి అన్నీ సెట్ చేసి వచ్చాను. ఈ మిడిల్లో ఉన్నాను, మిడిల్లో ఉండి మీకు చూపిస్తున్నాను. ఇక లెఫ్ట్ రైట్లు కదా, ఇక మన సబ్ ఊఫర్ వచ్చి ఆ మూల నా సందులో ఉంది, అక్కడ నుంచి పెట్టాను. మీకు అన్నీ కనెక్షన్ ఇచ్చేసాను. విత్ మన రిమోట్తో క్లిక్ చేసి చూపిస్తాను మీకు. ఆడియో అయితే వినండి. ఇది కూడా చిన్న క్లిప్పే పెడతాను, అదే సేమ్ సాంగ్. మోస్ట్ నేనైతే నిజంగా షాక్ అయిపోయాను దీని పర్ఫార్మెన్స్ చూసి. ఆ రేంజ్లో అయితే నేను పర్ఫార్మెన్స్ చూశాను. అసలు ఎస్ఏ Classd అనేది ఎంత అవుట్పుట్ వస్తుందని అనుకోలేదు. లాస్ట్ టైం మనం చూసినప్పుడు జెబ్రానిక్స్ కానీ కొన్ని యాంప్లిఫైర్స్ అయితే మనం రిపేర్ చేసాం. ఇంతే ఇంతకన్నా చిన్నగా ఉన్నాయి బోర్డ్స్ అయితే. ఇంత పర్ఫార్మెన్స్ ఇంత అవుట్పుట్ మీరు విన్నారు కదా. Classd అంత సక్సెస్ఫుల్ కాదని కూడా కొంతమంది పెట్టారు. లాస్ట్ టైం ఇప్పుడు వచ్చే సే సోనీ, ఎల్జీ, శాంసంగ్ పెద్ద పెద్ద బ్రాండ్లు అయితే పానాసోనిక్ ఇలాంటివన్నీ Classd రన్ చేస్తున్నాయి. ఎంత పెద్ద హోమ్ థియేటర్ చూసుకున్నా సరే మనకి ఇప్పుడు అన్ని Classd వర్క్ అవుతున్నాయి. ఇంకా పెద్ద రూమ్ సైజ్ కానీ వాటికి ఫెట్ అయితే వాడతారు, అదే ట్రాన్సిస్టర్ ఆడియో అయితే వాడతారు. ఇప్పుడైతే నేను నిజంగా ఇంత చక్కగా ఇంత చోట యాంపుల్ ఇది ఇంత చిన్నగా ఉన్న బక్ బోర్డు అంత వోల్టేజ్ని అసలు త్రీ యాంపర్ అయితే వస్తుంది. దీనికి త్రీ యాంపర్ అయితే సరిపోతుంది. బేస్ అసలు మీరు చూసారు కదా, బేస్ మోనో బోర్డు ఎంత లెవెల్లో వచ్చిందంటే ఇప్పుడు నేను తయారు చేస్తాను టూ పాయింట్ వన్ కంపల్సరీగా తయారు చేసి నా ఇంట్లోనే పెట్టి లేకపోతే మన షాప్లోనే టీవీకి అటాచ్ చేసి చూస్తాను నేను మినిమం రెండు రోజులు. అసలు నేనైతే స్టీరియోలో రెండు గంటలు అయితే తిన్నాను పాటలు. అసలు ఆ లెవెల్ వేరండి, నాకైతే నచ్చింది Classd. దేంతో అంటే ఇప్పుడు ఇదిగోండి, ఇది వచ్చేసి శక్తి ఎంత two hundred hundred plus hundred watt వస్తుంది అవుట్పుట్. ఇది శక్తి ట్రాన్సిస్టర్, ఇది దీనంత లెవెల్లో వస్తుందండి ఆడియో. లైవ్లో ఉంటేనే మీకు అర్థమవుద్ది, ఆ లైవ్లో వింటేనే మీకు ఆ క్లారిటీ కానీ అదన్నీ అర్థమవుద్ది. అంత ఇదిగా నేను చూశాను. ఇంత పర్ఫార్మెన్స్ అయితే మనం నేనైతే ఎక్స్పెక్ట్ చేయలేదు, అంత లెవెల్ అయితే నాకు ఇచ్చింది. ఈ వీడియో ఇంతవరకే. లాస్ట్ తర్వాత వీడియో నేను చా ఏదో అనుకున్నాను కానీ స్టెప్ అప్ చేద్దాం అనుకున్నాను, మళ్ళీ స్టెప్ అప్ కూడా చేద్దాం అనుకున్నాను. ఎందుకంటే దానికి ఆల్రెడీ నేను ట్రై చేశాను. ట్రై చేయడం వల్ల ఏమైందంటే ఇక్కడ మనకి ట్రాన్స్ఫార్మర్ ఉంది కదా, అది ఫైవ్ యాంపర్. ఎప్పుడైతే మనకి ఎప్పుడైతే పంచింగ్ పడుతుందో అప్పుడు వోల్టేజ్ డ్రాప్ అయిపోతుంది. డ్రాప్ అయిపోవడం వల్ల బోర్డుకి వోల్టేజ్ చాలక బోర్డు ఆగిపోయి మళ్ళీ ఆన్ అవడం జరుగుతుంది. దానివల్ల ప్రాపర్గా నేను బ్యాటరీ ఉంటేనే నేను టెస్ట్ చేస్తాను. బ్యాటరీ ఉన్నప్పుడు కంపల్సరీగా స్టెప్ అప్ అయితే నేను ట్రై చేస్తాను. అప్పుడు కంపల్సరీగా వీడియో అప్లోడ్ చేస్తాను. అప్పటి వరకు అయితే స్టెప్ అప్ మీద చాలా చేయాలి. నేను ఆటో యాంప్లిఫైర్, ట్రాక్టర్ యాంప్లిఫైర్లు అన్నీ మీకు క్లారిటీగా చూపిద్దాం అనుకుంటే తయారు చేయడం కాదు, ఓన్లీ ఎక్స్పెరిమెంట్లు. మనం అన్నీ తయారు చేస్తాం కానీ అందరూ తయారు చేసేదే పెట్టేశారు ఆల్రెడీ సేమ్. మనం తయారు చేయడం అనేది నా కాన్సెప్ట్ కాదు. నేను తయారు చేస్తాను కానీ ఆ వీడియోలు పెడతాం అనేది నా కాన్సెప్ట్ కాదు. పెడితే మీకు ఏమైనా రిక్వెస్ట్ ఉంటే తయారు చేయమని పెడతాను. ఒక బ్రో అయితే హమ్మింగ్ గురించి అయితే చేశారు కదా, హమ్మింగ్స్ గురించి కూడా నేను చేద్దాం అనుకున్నాను. హమ్మింగ్స్ అంటే ఏమీ లేదండి, ఒక circuit ground and filterization ground ప్రాపర్గా ఇచ్చుకుంటే అది ఉండదు. ఇప్పుడు ఏంటంటే ఈ బక్ బోర్డ్స్ ఉన్నాయి కదా, ఇప్పుడు మీకు చూపిస్తున్నాను. ఈ బక్ బోర్డ్స్ చాలా వరకు అయితే నాయిస్ని తీసేస్తున్నాయి. ఎందుకంటే నాయిస్ వస్తుందంటే ఒకటేనండి, ట్రాన్స్ఫార్మర్ ఎప్పుడైతే మనకి ఇక్కడ మ్యాగ్నెట్ తయారవుతుంది ట్రాన్స్ఫార్మర్లో, ఎలా అంటే మనకి ప్రైమరీ సెకండరీ మధ్యలో బెల్ట్స్ ఉంటాయి కదా, దానివల్ల మ్యాగ్నె మ్యాగ్నెటిక్ ఫ్రిక్షన్ జరిగి దానివల్ల వోల్టేజ్ డౌన్ అవడం, హెచ్చు తగ్గులు స్టెప్ అప్ స్టెప్ డౌన్లో ఇవే ఆ ట్రాన్స్ఫార్మర్ జరుగుతూ ఉంటాను. అలా ఆన్ చేసినప్పుడు వేవింగ్స్ ఉంటాయి లోపల, ఆ వేవింగ్స్ వల్ల కూడా హమ్మింగ్స్ వచ్చే ఛాన్సెస్ ఉన్నాయి. దానివల్ల నెక్స్ట్ టైం నేను మీకు ఎస్టీకి మా ఫైవ్ సిక్స్ ఛానల్ బోర్డు ఉంది, దాని మీద ప్రాపర్ వైరింగ్ గురించి అయితే మీకు క్లారిటీ అయితే ఇస్తాను నేను బిగించి. ఈ ఈ రోజు వరకు అయితే వీడియో ఇంతే. Classd అయితే చాలా బెస్ట్ అని నేను చెప్పగలను. ఎందుకంటే బెస్ట్ అని కూడా చెప్పాలంటే కొంచెం ఇదిగానే ఉంది. ఒక వారం రోజులు అయితే నేను కంపల్సరీగా ట్రై చేసిన తర్వాత వీడియో అయితే మళ్ళీ అప్లోడ్ చేస్తాను, ఇవి బెస్టా కాదు అనేది. ఇప్పుడే బెస్ట్ అంటే బాగోదు కాబట్టి ఈ వీడియో అంతే. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి వీడియోల కోసం మీకు ఏమైనా వీడియోలు ఏమైనా రిక్వెస్ట్ ఉంటే కామెంట్ చేయండి. ఈ వీడియో కూడా ఎలా ఉందో కూడా మీరు కామెంట్ చేయండి. ప్రతి టెక్నీషియన్ టెక్నీషియన్ చాలామంది చూశారు నా వీడియోస్. ఈ వీడియో కూడా నేను మాట్లాడింది కరెక్ట్గా చూడండి, దాన్ని బట్టి. తర్వాత నేను పవర్ సప్లై ఒకటి ఆర్డర్ ఇచ్చాను, దీని పవర్ సప్లై ఒకటి ఆర్డర్ ఇచ్చాను. అది జీ స్టార్ వాళ్ళకి ఒక వాట్సాప్ ద్వారా ఆర్డర్ ఇచ్చాను, వాళ్ళు కొరియర్ కూడా చేశారు. అది కూడా వచ్చిన తర్వాత ఏసీ దాని మీద ట్రై చేద్దాం. ఈ బోర్డులు ఎక్స్ట్రా బోర్డులు ఫిట్టింగ్స్ ఇలాంటి ఎక్స్ట్రా బో ఇలాంటి ఎక్స్ట్రా బోర్డులు అలాంటి ఫిట్టింగ్స్ ఏం లేకుండా డైరెక్ట్గా అది ట్వంటీ ఫోర్ అవర్స్కి అయితే వచ్చేస్తుంది. దాని మీద చూపిస్తాను. ఈ వీడియో అయితే ఏంటి, బై బై, ఉంటా.